నా పేరు అంకంరావు, మాది నల్లపాడు. మా ఏరియాలో చాలా సమస్యలు ఉన్నాయి. మంచి జాబ్స్ లేవు. మనం ఎక్కడ డిగ్రీలు బీటెక్లు చదివి హైదరాబాద్ బెంగళూరు వెళ్ళి జాబ్ చేయాల్సి వస్తుంది. సరిగ్గా పనులు లేవు, ఊళ్ళో రోడ్లు లేవు. నేనా నేను ఎన్ఆర్ ల్యాబ్ టెక్నీషియన్ చేస్తాను మొన్నటిదాకా. టీడీపీ. ఎందుకు టీడీపీ అంటే మనం ఐదు సంవత్సరాల నుంచి చూసాం కాబట్టి ఇంక వచ్చినా మనం ఇంకా బతకలేం. అందుకని ఈసారి టీడీపీ రావాలని కోరుకుంటున్నాం. రామాంజనేయులు గారు అంటే అతను చాలా మంచి వ్యక్తి, మనకి అన్నీ బాగా చేస్తారనే నమ్మకం కలిగిందన్నమాట ఈ కొద్ది రోజుల్లోనే. అందుకని అతనికి సపోర్ట్ చేస్తున్నాం. అసలు ఇంకా ఆ సార్ గురించి చెప్పవసరం లేదు, సార్ ఎడ్యుకేషన్ పర్సను, ఇంకా ఆ సార్ గురించి చెప్పవసరం లేదు. పెమ్మసాని గారా లక్ ఒక లక్ష మెజారిటీ అనుకుంటున్నాం. ఆయన వస్తే ఎందుకంటే ముందు తనకి ఎడ్యుకేషన్ గురించి తెలుసు కాబట్టి మనం ఇప్పుడు ఎక్కడెక్కడ చిన్న చిన్న జాబులు చేయవసరం లేదు. తను ఫారెన్ నుంచి తీసుకురాలే కెపాసిటీ తన దగ్గర ఉంది, ఎందుకంటే చదువుకున్న పర్సన్ కాబట్టి. అందుకని తనకి సపోర్ట్ చేస్తున్నాం బాగా, వాళ్ళు రావాలని.
నా పేరు ఉషారాణి.
ఏం చేస్తుంటారు?
నాది export licence business.
So ఇప్పుడున్న గవర్నమెంట్ మళ్ళీ వస్తే బాగుంటుందా, గవర్నమెంట్ చేంజ్ అయితే బాగుంటుందా?
గవర్నమెంట్ చేంజ్ అవ్వాలనే కదండి ఇంత కష్టపడుతున్నాం మేము.
సో ఎందుకు చేంజ్ కోరుకుంటున్నారు?
చేంజ్ కోరుతున్నాము అంటే అసలు ఫస్ట్ ఆ గవర్నమెంట్కి అధికారం ఇయటమే చేసిన పెద్ద తప్పు అని మేము ఫీల్ అవుతున్నాము. మేము చేసిన తప్పుని మేమే రెక్టిఫై చేసుకోవాలని చూస్తున్నాము. మళ్ళీ అభివృద్ధి చే చేశారా చేయలేదా చంద్రబాబు గారు అని కాదు, నాశనం అయితే ఆయన ఎప్పుడూ చేయలేదు. గ రాష్ట్రం అయితే బాగానే ఉండేది అప్పుడు. ఇప్పుడైతే అంటే ఒక ఇంట్లో మగపిల్లాడు ఉంటే వాడు ఏం పని చేయకపోయినా పర్వాలేదు కానీ ఇంట్లో ఉన్న వస్తువులను తీసుకెళ్ళి అమ్ముకోవటం, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని హింసించటం, తీసుకెళ్ళి వేయటం, అలాంటి పరిపాలన ఇప్పుడు సాగుతుంది. కాబట్టి మేము ఈ గవర్నమెంట్ వద్దు, ఏమి చేయకపోయినా చేసినా పర్వాలేదు, ముందు అసలు ఆయన ఉంటే సేఫ్గా ఉంటాం, సెక్యూర్గా ఉంటామని కోరుకుంటున్నామండి.
ఎంపీ కంటెస్టెంట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి
pemmasani chandrasekhar గారు అంటే ఆయన చాలా కష్టపడి పద్ధతిగా ఉండి పద్ధతిగా డాక్టర్ గారు అయ్యి అంత పెద్ద స్టూడెంట్స్ కోసం ఆయన ఇది యుఎస్ఎంఎల్ఈ ప్యాట్రాన్ అవన్నీ చేసి మనోళ్ళు కూడా మన ఇండియా వాళ్ళు కూడా ఎగ్జామ్ రాసి డాక్టర్గా అలా అవ్వాలని వాళ్ళ కోసమని ఆయన ఎంతో కష్టపడి సబ్జెక్ట్ పరంగా చేసి ఆయన కష్టం సుఖం తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయనలాగా నాలాగా పిల్లల్ని కానీ అందరినీ అభివృద్ధి చేయాలి, నా దేశం కోసం, నా రాష్ట్రం కోసం, నా నియోజకవర్గం అని మెయిన్గా ఆయన వచ్చి ఇక్కడ కష్టపడుతున్నారు కాబట్టి అందరూ ఆయన్ని అభినందిస్తున్నామండి.
ఏరయ్య, పత్తిపాడు, నల్లపాడు, దళితు ఏ లేవు, అలాగే కాలం తీసిన పాపాలు కూడా లేదు.
గారి పట్ల మీ అభిప్రాయం?
చేస్తారని మేము అనుకుంటున్నాం.
ఎన్ని ఓట్లు మెజార్టీతో గెలిపిస్తున్నారు?
గెలిపిస్తాం.
ఎన్ని ఓట్లు?
ఎన్ని ఓట్లు చెప్పలేము.
pemmasani chandrasekhar గారి పట్ల
అభివృద్ధి చేయాలని ఇప్పుడు ఆయన ఆయన బయటకు వచ్చాడు, అమెరికా నుంచి కూడా వచ్చాడు. అమెరికాలో ఆస్తులు ఉండ కూడా చంద్రశేఖర్ గారు వచ్చాడంటే అభివృద్ధి చేయాలంటే ఆయనకి వచ్చింది.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
టీడీపీ వస్తేనే.
గుంటూరు బాబురావు, నల్లబాడు.
ఓకే, ఏ ఊరు ఇది మీది? ఓకే, లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏమైనా పథకాలు అందినాయా?
మాకేం లేవండి.
ఓకే, సమస్యలు ఏమున్నాయి మీ నియోజకవర్గంలో?
మాకా ఈ పనులేం కావట్లే, ఏమి ఏం పనులు కావట్లే.
ఓకే
మాకు ఈ వచ్చిన కాడ నుంచి అన్ని ఇబ్బందులే జరుగుతున్నాయి. ఒక్క అభివృద్ధి పని కూడా జరగల.
ఓకే,
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
నెక్స్ట్ తెలుగుదేశం గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వస్తేనే మాకు పనులు జరుగుతాయని మేము.
బోర్ల రామాంజనేయ గారి గురించి మీ అభిప్రాయం?
ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆయన నిజాయితీగా చేస్తాడు కాబట్టి ఆయన ఆయనకే మేము ఓటు వేయాలను.
pemmasani chandrasekhar గారు
ఆయన ఆయన డాక్టర్ గారు కాబట్టి ఆయన ఆయన్ని ఆయన రెండు లక్షల మెజార్టీతో గెలిపిద్దాం అనుకుంటున్నాం.
ఎంత మెజార్టీతో గెలిపిస్తున్నారు?
నా పేరు దాయాది కోటేశ్వరి, పత్తిపాడు నియోజకవర్గం.
ఏ నియోజకవర్గం? మీ ఏరియాలో ఏ సమస్యలు ఉన్నాయి?
మా ఏరియాలో చిన్నప్పటి నుంచి సమస్యలు ఉండే, రోడ్డు సమస్యలు కానీ, వాటర్ గురించి కానీ, మా శ్మశానానికి చుట్టూరు అది ప్రహరీ లేదు. మేము ఎంతోమంది నాయకులు చెప్పాం. అసలుకి మా పల్లె ఈ విధంగా అభివృద్ధి చెందింది అంటే ఒక తెలుగుదేశం ప్ర ప్రభుత్వంలోనే. మేము చిన్నప్పటి నుంచి రోడ్లు కానీ, మంచినీళ్ళ పంపులు కానీ ఇవి తెలుగుదేశం పార్టీలో ఉండి వచ్చినవే. పథకాలు అందిని అంటే అందిని అనే చెప్పాలి. ఎట్లాగా రాల అందిని అంటే ఒక్క సంవత్సరం వేశారు అంతే. అమ్మ ఒడి అన్నారు, అమ్మ ఒడి రెండో సంవత్సరం నాలుగు వేలు అలా పడింది. పోయిన సంవత్సరం అసలు పడలే, ఈ సంవత్సరం లేదు.
సో ఇప్పుడు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
తెలుగుదేశం టీడీపీ.
బోర్ల రామాంజనేయ గారి గురించి
ఆయన ద్వారా మాకేం జరగల. ఈయన వస్తే మాకేమైనా బో పెడతారని ఈయనకి వేస్తున్నాం ఓటు. రామాంజనేయులు గారికి మా ఓటు, ఎవరికి వెయ్యం. మేము బాగా తప్పుడు కాదు, మంచి మనుషులమే. అది
ఎంపీ పెమ్మసాని గారి గురించి మీ అభిప్రాయం?
ఆయన మేము ఎప్పుడు మేము ఎరగమండి, ఇప్పుడు వచ్చాడు కాబట్టి ఆయన కూడా ఒక ఓటు, ఈయనకు ఒక ఓటు వేస్తాం. అది మా పాలసీ.
లేదు, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
మీ పేరు మీ పేరమ్మా?
సైకిల్ వస్తేనే రాజధాని ఉండిద్ది.
మీ పేరమ్మా? మీ పేరు?
మాది నల్లపాడండి. నా పేరు విప్పర్ల మరియమ్మ,
మీ పేరు? ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
Ice wife.
Okay okay, last ఐదు సంవత్సరాల్లో
ఏం సమస్యలు ఉన్నాయి మీకు?
మా అన్ని సమస్యలు ఒకటనే ఉంది ప్రభుత్వం నుంచి. ఇది మారితే కానీ మా సమస్యలన్నీ తీరవు. అది
సో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుంది?
టీడీపీయే రావాలి,
pemmasani chandrasekhar గారి పట్ల మీ అభిప్రాయం?
మంచి పని చేస్తాడని అభిప్రాయం.
బోర్ల రామయ్య గారికి ఎన్ని వేల ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తున్నారు?
అన్నీ అందరూ మెజార్టీతోనే గెలవాలని కోరుకుంటున్నాం.
నా పేరు పచ్చల శారమ్మ,
మీకు ఏమేం
ఏ నియోజకవర్గం మీది?
మా ఆయన పేరు పచ్చల అబ్రహాం.
మీకు ఏమేం సమస్యలు ఉన్నాయి?
ఏందమ్మా?
ఏం సమస్యలు ఉన్నాయి మీకు?
ఏ సమస్యలు ఉండి చంద్రబాబు నాయుడు కోసం ఎదురు చూస్తున్నాం. ఆయన రావాలి, ఇళ్ళ స్కీములు ఇవ్వాలి,
ఎందుకు చంద్రబాబు రావాలనుకుంటున్నారు?
ఇళ్ళ స్కీములు ఇవ్వాలి, మంచి మంచి పనులు చేస్తారు, అందరికీ సహా సహారంతోనే జ జనంతోనే కలిసి మెలిసి ఉంటాడని అని ఆయన వస్తే బాగుంటుందని అని కోరుతున్నాను.
టీడీపీ నెంబర్ అండి.
మా పేరు పొట్టకర శ్రావణి అండి. మాది తుళ్ళూరు మండలం దొండపాడు గ్రామం అండి. చంద్రబాబు ప్రభుత్వంలో మాకు పనులన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నాము. ఇప్పుడు జగన్ ప్రభుత్వం వచ్చినాక మేము నల్లపాడు వచ్చి ఉంటున్నామండి. రాజధాని చేయలేదు, అభివృద్ధి పొందలేదని ఇక్కడ వచ్చి ఉంటున్నాము. సైకిల్ పోవాలి, జగ సైకిల్ రావాలి.
బూర్ల రామాంజనేయులు గురించి మీ అభిప్రాయం?
ఆయనకే వేస్తాం ఓటు, ఆయనే గెలిపిస్తాము.
pemmasani chandrasekhar గారి గురించి?
pemmasani chandrasekhar గారు ఎంపీని కూడా గెలిపిస్తాము.
సరుకు అంతా వేస్ట్ చేశాడు. ఆయన కట్టించిన బిల్డింగ్లు కూల్ చేశాడు. ఏం ఉపయోగం చేశాడు రాజధానిలో? రాజధానిగా ఆడి శంకుస్థాపన చేపించాడా? ఏమన్నా చేపించాడా?
మోడీ చేత.
అంతా రాజధాని నేను పొద్దుగూకితే మా అమ్మాయి కాడికి వెళ్తా ఉంటా. ఎంత సామాను, కోట్లు కోట్లు సామాను అంతా దొంగిలించి ఆయన ఇష్టం వచ్చినట్టు కూల్చి పాడు చేశాడు. ఇప్పుడు ఏం చేశాడు? అదే అంతా పొలాలు వేసుకునే వాళ్ళు కూడా నాశనం చేశాడు.
సో చంద్రబాబు వస్తే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
చంద్రబాబు వస్తే అది రాజధాని అయితే అనేక మంది బాగుపడతారు.
మా డెవలప్ వాటర్కి ఎలాంటి
మరియమ్మ.
ఏ ఊరు మీది?
అది చెప్పు.
ఇక్కడే నల్లబాడే,
నల్లబడి. ఏంటి మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి లాస్ట్ ఐదు సంవత్సరాలు ఈ గవర్నమెంట్లో?
లాం మరియమ్మ. ఏం అన్ని సమస్యలే ఉన్నాయి.
కాలువలు కానీ, వాటర్ కానీ, డ్రైనేజీ?
వాటర్ బాగానే ఉండే, డ్రైనేజీ లేదు, సమాధులకి ప్లేస్ లేదు.
సమాధుల్లో ఇంతవరకు ఇచ్చింది లేదు, చచ్చింది లేదు.
అది
ఓకే, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నారు?
పెట్టిన వాళ్ళల్లో పది మందిని పెడుతున్నాం ఒకచోటే.
మాకు చంద్రబాబు నాయుడే కావాలి, మా బాబు గారే కావాలి, అందరు కావాలి మాకు.
బూర్ల రామాంజలి గారి గురించి మీ అభిప్రాయం? బూర్ల రామాంజలి గారికైనా మీ ఓటు?
మా ఓటు ఆయనకే.
అందరికీ ఆయనకే,
pemmasani chandrasekhar గారి గురించి మీ అభిప్రాయం?
ఆయన కూడా, ఆయనకు కూడా మా ఓటు, ఆయన కూడా రావాలి.
మీ పేరు?
నా పేరు దీప్తి, పి దీప్తి, పెరుమాళపల్లి దీప్తి. మాది అమరావతి రాజధాని, ఊటుకూరు మాది.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మేము రాజధానిలో వర్క్ జరుగుతుందని చెప్పి మా వారు వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు డెవలప్ అవుతుంది, మేము బాగున్నాం. సడన్గా డెవలప్మెంట్ ఆగిపోయింది, వైసీపీ వచ్చింది, మా డెవలప్మెంట్ ఆగిపోయింది. మాకు ఇంక ఏం పని దొరకలేదు. ఇక్కడే ఏదో కూలీ నాలు చేసుకొని ఇక్కడే బతుకుతున్నాం. మా పిల్లల్ని ఇక్కడే చదివించుకుంటున్నాం. అది డెవలప్ అయిపోతే మా సొంత ఊళ్ళకి మేము వెళ్ళిపోదామని ఆశపడుతున్నాం.
బూర్ల రామాంజలి గారికి పట్ల మీ అభిప్రాయం?
ఆయన చదువుకున్నారు, పక్క అందులోనూ కింద స్థాయి నుంచి వచ్చారు కాబట్టి మా బాధలు ఆయనకు తెలుసు. మమ్మల్ని అర్థం చేసుకొని ఆయన అంత చదువుకొని డెవలప్మెంట్ అయ్యారు కాబట్టి మా పిల్లలు కూడా అలాగే ఉంటారని మేము ఆశపడుతున్నాం.
pemmasani chandrasekhar గారి గురించి.
ఆయన గురించి అంటే ఇక ప్రత్యేకంగా ఎవరికి ఏం చెప్పనవసరం లేదు. ఆయన గురించి తెలియని వాళ్ళు లేరు, చెప్పాల్సిన అవసరం అంతకన్నా లేదు. మా ఓటు వారికే వేసి మేము గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో తెలుగుదేశాన్ని గెలిపించుకుంటామని ఆశపడుతున్నాం.